శనిదేవుడు గురించి, శని త్రయోదశి గురించి, శని త్రయోదశి రోజు ఏం పనులు చేయాలి, ఏం పనులు చేయకూడదో వివరంగా తెలుసుకుందాం. శని త్రయోదశి రోజున శనీశ్వరుడు అనుగ్రహాన్ని పొందే మంచి అవకాశం. ఈ రోజున పూజ చేయడం ద్వారా శని దోషం నుండి విముక్తి పొంది జీవితంలో సుఖ సంతోషాలను పొందుతారు. అంతేకాదు, శని త్రయోదశి రోజున ఉపవాసం ఉండటం శని దోషంతో బాధపడే వారికి ఎంతో మేలు చేస్తుంది. శనిదేవుని అనుగ్రహం వల్ల ఆయుష్, ఆరోగ్యం కూడా పెరుగుతాయి. శని త్రయోదశి రోజున శనీశ్వరుడికి, ఈశ్వరుడికి అంకితం చేయబడింది. ఈ రోజున కొన్ని ప్రత్యేక విషయాలలో జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. శనీశ్వరుడు న్యాయాధికారి, న్యాయానికి దేవుడిగా పరిణగిస్తారు. శనీశ్వరుడు ఆశీర్వాదం పొందడానికి కొన్ని నియమాలు పాటించడం అవసరం. తద్వారా జీవితంలో ఎటువంటి సమస్యలను ఎదుర్కొనవలసిన అవసరమూ లేదు. శని త్రయోదశి అనేది హిందూ మతంలో ముఖ్యమైన పర్వదినం. ఈ రోజున ఉపవాసం చేయడము ఫలవంతము. శని త్రయోదశి శివుడికి, శనీశ్వరుడికి అంకితం చేయబడింది. ఆశీర్వాదం పొందడానికి శనిదేవునికి ఉపవాసం చేస్తారు శనివారం రోజున. ఇది ఎంతగానో మనకి ఆ మేలు చేస్తుంది. శని బాధలతో బాధపడేవారు శని మహాదశ, అష్టమ దశ, ఏడున్నర దశ, సాడే సాత్ అంటారే ఆ ఏలినాటి శని, ఈ దోషాలతో బాధపడేవారు ఈ యొక్క అవకాశాన్ని జారవిడ్చుకోకూడదు. భక్తి ప్రపత్తులతో శనీశ్వరుణ్ణి ప్రార్థిస్తే ఆ ఎంతో ధర్మాధికారి, న్యాయాధికారి అయిన శనిదేవుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు. అతనికి కొన్ని కారకత్వాలు ఉన్నాయి. అతడు ఇనుము, నలుపుకి కారకత్వాలు. శని త్రయోదశి రోజున ఈ పనులు ఎప్పుడూ చేయకూడదు. శని త్రయోదశి రోజున పొరపాటున కూడా ఎవరికి అబద్ధం చెప్పక చెప్పకూడదు. ఎందుకంటే శనిదేవుడు న్యాయాధికారి, ధర్మాధికారి, సత్యదేవుడు. శనీశ్వరుడికి కోపం చాలా త్వరగా వస్తుంది. కాబట్టి అతనికి వ్యతిరేకంగా మనం ప్రవర్తించకూడదు, ఎవరిని అవమానించకూడదు, ఎవరిని కించపరచరాదు. మన తోటి వారిని మనవలే మనము మనకైతే ఏది మంచి అనిపిస్తుందో ఆ పనులే చేయాలి. నలుపు రంగు శనిగ్రహాని రంగుకి పరిణగించబడింది కనుక ఈ రోజున నల్ నల్ల రంగు వస్తువులు ధరించవద్దు. ఇనుప వస్తువులు దానం చేయరాదు. అరికాళ్ళు లేదా పాదాలతో ఎవరిని తాకడం చేయరాదు. శనీశ్వరుడు గురించి చెడ్డగా మాట్లాడటం, శనిదేవుణ్ణి దూషించడం ఎన్నటికీ చేయకూడదు. ఏది జరిగినా మనం చేసుకున్న తప్పుల వల్లనే, కర్మముల వల్లనే మనకు కష్టాలు కానీ, నష్టాలు కానీ, సుఖాలు కానీ, లాభాలు కానీ కలుగుతాయి. కాబట్టి శనిదేవుడు జన్మజాతకంలో చెడు స్థానంలో ఉంటే చెడ్డ ఫలితాలను ఇస్తాడు, మంచి స్థానంలో ఉంటే మంచి ఫలితాలను ఇస్తాడు. అతడు శివుని చేత నియమించబడ్డాడు. అతడు ఏది మనకు ఇవ్వాలన్నా శివుని ఆజ్ఞ లేకుండా ఏదీ జరగదు. కావున శనీశ్వరుడికి వ్యతిరేకంగా ఏనాడు నడుచుకోకూడదు. ఈ దశలు నడుస్తున్నప్పుడు శనికి వ్యతిరేకంగా నడుస్తే ఇంకా అష్టకష్టాల పాలవుతారు. కావున ఆ రోజు మద్యము మాంసము సేవించరాదు. శని త్రయోదశి రోజున ఏమి పనులు చేయాలంటే శనిదేవుణ్ణి ఆరాధించాలి, తైలాభిషేకం చేయాలి, నల్ల నువ్వులు దానం చేయాలి, రావి చెట్టుకు నీరు పోయాలి, ఆ ఆంజనేయ స్వామిని పూజించాలి, పేదలకు ఆహారాన్ని అందించాలి, శని చాలీసాను ప్ర పఠించాలి, శని మంత్రాన్ని పఠించాలి. శని త్రయోదశి యొక్క ప్రాముఖ్యత ఏంటో కొ వివరంగా తెలుసుకుందాం. శని దోషంతో బాధపడే వారికి శని త్రయోదశి నాడు ఉపవాసంతో మేలు జరుగుతుంది. శని దోష ప్రభావం వల్ల జీవితంలో అనారోగ్యము, ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార నష్టము, ఉద్యోగం లేకుండా ఎన్నో రకాల పలు సమస్యలు తలెత్తుతాయి. కావున శని త్రయోదశి రోజున ఉపవాసం ఉండుట వలన ఈ సమస్యల నుంచి కొంచెమైనా ఉపశాంతి కలుగుతుంది. జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. శనీశ్వరుడు అనుగ్రహం వల్ల మనిషికి కీర్తి, ఐశ్వర్యం లభిస్తాయి. శనీశ్వరుడు అనుగ్రహం వల్ల ఆయుష్, ఆరోగ్యం కూడా పెరుగుతాయి. ఆరోగ్యంగా ఉంటారు. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన జన్మజాతకంలోని దోషాలన్నీ తొలగిపోతాయి. శనిదేవుణ్ణి ఎప్పుడు ఆరాధిస్తూ ఉండాలి. అప్పుడే శని మహాదశలోను, అష్టమ దశలో కానీ, ఏడున్నర ఏండ్ల శని, ఏలినాటి శనిలో కానీ దోషాలు కొంచెమైనా తొలగుతాయి. అంతేగాని పూర్తిగా తొలగదు. ఎవరైనా ఈ ఈ లోకంలో పుట్టామంటే కర్మం అనుభవించవలసిందే. కాకపోతే కష్టాలకు కొంచెం ఉపశాంతి కలుగుతుంది, మార్గం దొరుకుతుంది. కావున భక్తి శ్రద్ధలతో శనిదేవుని పూజిస్తే తప్పకుండా మేలు జరుగుతుంది. ఈ అవకాశాన్ని జారవిడుచుకోకండి. Thank you for watching my video. Please subscribe and share.